అనంతపురం జిల్లా రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వ్యవహార శైలి వివాదాస్పదంగా మారుతోంది. అది చాలదన్నట్లు ఆయన సోదరులు వ్యవహరిస్తున్న తీరు, ప్రదర్శిస్తున్న దూకుడు కూడా ఆయనకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతోందట. ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి రాప్తాడులో 5 ఎమ్మెల్యేలు అన్న టాక్ మొదలైంది. ఎమ్మెల్యే ఇద్దరు సోదరులతో పాటు ఆయన వదిన ప్రకాష్ రెడ్డి నాన్న ఆత్మరామిరెడ్డి షాడో ఎమ్మెల్యేలా వ్యవహరిస్తుండటంతో ప్రతిపక్షాలు 5 ఎమ్మెల్యేలంటూ ప్రచారం మొదలెట్టాయి. ఎమ్మెల్యే సోదరుడు ప్రతిపక్ష నేత చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు, అభ్యంతరకర భాషతో స్టేట్మెంట్లిస్తూ కలకలం రేపుతుంటారు. అప్పట్లో ఉరవకొండ పోలీస్ స్టేషన్లో చొచ్చుకెళ్లిన ఆయన ఏకంగా పోలీస్ స్టేషన్కు తాళాలు వేయడం సంచలనం కలిగించింది. ఆ క్రమంలో తాను చేసే ఇల్లీగల్ పనులు కవర్ చేసుకోవడానికి ఆయన ఎంతవరకైనా వెళ్తారని విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. సోదరులతో పాటు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి తీరు కూడా వివాదాస్పదమవుతోంది. అధికారంలోకి వచ్చిన కొత్త నుంచి ఆయనపై ముప్పేట దాడి చేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు. ముఖ్యంగా లోదుస్తుల బ్రాండెడ్ ఇండస్ట్రీ జాకీ పరిశ్రమ ఏర్పాటుకు ఆయన కమిషన్ డిమాండ్ చేశారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఆ పరిశ్రమ ఏర్పాటు కోసం 20% కమిషన్ అడిగారని, దాంతో జాకీ పరిశ్రమ యాజమాన్యం ఆయన డిమాండ్ చేసిన కమిషన్ ఇవ్వకుండా తెలంగాణకు వెళ్లిపోయిందంట. దాంతో కమిషన్కు కక్కుర్తుపడి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు దెబ్బతీశారని జిల్లా స్థాయిలో ఆరోపణలు, ఆందోళనలు జరిగాయి. దానిపై ప్రకాష్ రెడ్డి ఎన్నిసార్లు వివరణ ఇచ్చుకున్నా ప్రయోజనం లేకుండా పోయింది. ఆ ఆరోపణలు మాత్రం పోలేదు. ఇక జాకీ పరిశ్రమ ఎదురుగా ఉన్న భూములలో ఓ పాల డైరీకి సంబంధించి ఎమ్మెల్యేపై ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాయి. ఈ విషయంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కూడా ప్రకాష్ రెడ్డికి విభేదాలు తలెత్తాయంటారు. అది మాత్రమే కాక టమాటో మండి నిర్వాహకుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని కూడా పరిటాల వర్గీయులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. దాన్ని ఎమ్మెల్యే ఖండిస్తున్నా ఆరోపణల తీవ్రత మాత్రం తగ్గడం లేదు. ఇక ఒక ప్రెస్ మీట్లో రాప్తాడు ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఆయన్ని మరో వివాదంలోకి నెట్టాయి. ఎమ్మెల్యేగా తాను రాప్తాడుకు ఏం చేయలేకపోయానని, తన మీద తనకి అసంతృప్తిగా ఉందని వ్యాఖ్యానించారు అధికార పార్టీ శాసనసభ్యుడు. దానిపై మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరగ్గా సోషల్ మీడియాలో సైతం వైరల్గా మారాయి. దాంతో మళ్లీ ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది ఆయనకి. అలాగే కార్మికుల అక్రమ నిర్బంధ వ్యవహారం తీవ్ర దుమారం రేపింది. రాప్తాడు దగ్గర కొన్ని ప్రాంతాల్లో జగనన్న కాలనీల నిర్మాణం రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి స్వయంగా చేపట్టారు. దానికి సంబంధించి వెస్ట్ బెంగాల్ నుంచి భవన నిర్మాణ కార్మికులను పనికి కుదుర్చుకున్నారు. ఆ భవన నిర్మాణ కార్మికుల ఏజెంటును కూడా కమిషన్ డిమాండ్ చేశారంట ఆయన.
ఆ ఏజెంట్ ఎమ్మెల్యే అడిగిన డబ్బులు చెల్లించుకోకపోవడంతో అతనితో పాటు 9 మంది కార్మికులను పోలీసుతో పాటు తన అనుచరులను ఉసిగొల్పి అక్రమంగా నిర్బంధించారు. దానిపై ఏకంగా వెస్ట్ బెంగాల్ ఎంపీ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం పెద్ద దుమారమే రేపుతోంది. మొత్తం మీద పరిటాల ఫ్యామిలీని ఓడించి జాయింట్ కిల్లర్గా పేరు తెచ్చుకున్న తోపుదుర్తి ఇప్పుడు వరుస వివాదాలతో వైసీపీ అధిష్టాన్ని ఇరకాటంలో నెడుతున్నారు. రాప్తాడు నియోజకవర్గంలో ఆయన వైఖరిపై రాష్ట్ర స్థాయిలో విమర్శలు వస్తుండడం స్థానిక వైసీపీ శ్రేణులకు కూడా మింగుడు పడడం లేదంట. మరి చూడాలి ఈ ఎమ్మెల్యే ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో.